చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో తీసుకొచ్చిన ప్రభుత్వ మెడికల్ కాలేజీలు, దాని అనుబంధ ఆసుపత్రులను కూడా ప్రైవేట్ వాళ్ళ భాగస్వామ్యంలో తీసుకెళ్ళిపోవాలని చెప్పి నిర్ణయం తీసుకున్నారు కదా. దీని మీద న్యాయస్థానాలకు వెళ్ళాలి అని జగన్మోహన్ రెడ్డి గారు అయితే నిర్ణయం తీసుకున్నారు. ఆ మేరకు ఈరోజు మీడియా సమావేశంలో ప్రకటించారు. ప్రభుత్వ మెడికల్ కాలేజీలను ప్రైవేట్ భాగస్వామ్యంలోకి తీసుకెళ్లడమే కాకుండా ప్రభుత్వ ఆసుపత్రులను కూడా జగన్మోహన్ రెడ్డి గారు క్లియర్గా చెప్పారు. స్థలం ప్రభుత్వానిది, బిల్డింగ్ కట్టింది ప్రభుత్వం, అక్కడ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ప్రభుత్వానిది, అంతా ప్రభుత్వానిదే. పనిచేసే డాక్టర్లు ప్రభుత్వం, పనిచేసే సిబ్బంది డాక్టర్లు అంటారు, పనిచేసే సిబ్బంది ప్రభుత్వం. కానీ వీళ్ళందరూ ప్రభుత్వమే చూసుకోవాలట, మేనేజ్మెంట్ మాత్రం ప్రైవేట్ వాళ్ళ చేతిలో పెడతారట, వీళ్ళకి జీతాలు మాత్రం ప్రభుత్వం ఇవ్వాలట. ఇంత అన్యాయం ఉంటుందా? సో ఎన్ని విమర్శలు వస్తూ ఉన్నా కూడా ఎవరికో వాళ్ళకి కావాల్సిన వాళ్ళకి ఈ ఆసుపత్రులు కాలేజీలు ఇచ్చేయాలని చెప్పి దాని నుంచి చంద్రబాబు సర్కార్ వెనక్కి వెళ్ళలేదు. మేము దీని మీద పెద్ద ఎత్తున ఆందోళనలు చేశాం, కోటి సంతకాల సేకరణ కార్యక్రమాన్ని చేపట్టాం అని విడతల వరకు ఈ నెల 16వ తేదీ గవర్నర్ దగ్గరికి వెళ్ళి ఆ సంతకాల కార్యక్రమాన్ని గవర్నర్కి చెప్పి ప్రజల్లో ఎంత వ్యతిరేకత ఉందో ఈ నిర్ణయం మీద గవర్నర్కి చెప్తాం, ఆ తర్వాత న్యాయస్థానాల్లో కేసు వేయాలని చెప్పి నిర్ణయం తీసుకున్నాను అని జగన్మోహన్ రెడ్డి గారు అయితే ఈ విషయం గురించి చాలా క్లియర్ కట్గా చెప్పారు. ఎంత అన్యాయం, ఈ మాయదారి ప్రభుత్వం ఆరోగ్యశ్రీని ఎత్తేసిందని, 104, 108ని నిర్వీర్యం చేశారు అని, ఆరోగ్యశ్రీ లేకుండా చేశారు, ఇవి నిర్వీర్యం చేశారు, ప్రభుత్వ పరిధిలో వైద్య కళాశాల లేకుండా చేస్తున్నారు, ప్రభుత్వ పరిధిలో బోధన ఆసుపత్రులు లేకుండా చేస్తూ ఉన్నారు. పేదలంటే ఇంత కక్ష ఎందుకు? విద్య వైద్యాన్ని ప్రభుత్వం క్వాలిటీగా జనానికి ఇవ్వలేకపోతే ఇక ఈ మాయదారి ప్రభుత్వాలు ఎందుకు అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు చాలా సీరియస్గానే ఈ అంశం మీద అయితే స్పందించారు. మరి ఇంత వ్యతిరేకత కనిపిస్తూ ఉంది, అయినా కూడా చంద్రబాబు గారి సర్కార్ అడ్డదిడ్డంగా ఎలా సమర్థించుకుంటున్నారు ఇటువంటి నిర్ణయాలను అర్థం కావట్లేదు.